హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? చూడండి, నేను వచ్చేసి ఫిష్ కర్రీ చూపిస్తాను. మా చిన్నత్తయ్య అయితే చేశారు. తను ఎలా చేస్తుందో చూడండి ఒకసారి. ఫిష్ నీట్గా కడుక్కొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఒక గిన్నె పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. తర్వాత ఒక 2 లవంగాలు, దాల్చిన చెక్క, ఒక యాలక్కాయ అయితే వేసింది. తర్వాత కరివేపాకు వేశారు. తర్వాత కొంచెం ఉల్లిపాయ, పచ్చిమిర్చి వేసి వేయించుకుందండి. కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేలాగా వేయించుకున్న తర్వాత ఇంకా ఫిష్ వచ్చేసి నీట్గా, మాకైతే తెనాలిలో నీట్గా కడిగిస్తారండి. పైన తోలంతా తీసేసి నీట్గా కట్ చేసి ఇస్తారు. ఇక్కడ చాలా నీట్గా ఇస్తారు, స్మెల్ అయితే అస్సలు ఉండదు. ఇంక ఇక్కడ వచ్చేసి ముక్కల్లో కొంచెం కారం, పసుపు, చూడండి మనకు సరిపడా ఉప్పు, కారం, పసుపు వేసుకోవాలి. మ్యాక్సిమం కల్లుప్పు వేసుకుంటే చాలా బాగుంటుంది టేస్టు. చూసారా, ఇలా వేయించుకున్న తర్వాత స్టవ్ అయితే ఆఫ్ చేసేసారు. తర్వాత ఇక్కడ వచ్చేసి మొత్తం ముక్కలకి ఉప్పు, కారం, పసుపు వేసుకొని పట్టిస్తున్నారు. ఇది వచ్చేసి కొంచెం మసాలా వచ్చి ఉల్లిపాయ, పచ్చిమిర్చి, గసగసాలు, కొబ్బరి, తర్వాత టమాటా ముక్కలు మొత్తం వేసుకొని పేస్ట్ లాగా చేసేసాము. చూడండి, మెత్తటి పేస్ట్ అయితే అయిపోయింది. ఇది వచ్చేసి తర్వాత ముక్కల్లో వేసుకోవాలి ఈ పేస్టు. చక్కగా నీట్గా బాగా కలిపిందండి ముక్కలకు పట్టేలాగా అత్తాయి. మళ్ళీ కారం సరిపోలేదని కొంచెం వేసాము. తర్వాత 2 స్పూన్స్ అల్లం చిన్నులపాయ పేస్ట్ వేసాము. కలిపితే కలర్ని బట్టి తెలిసిపోయిద్దండి మనకి ఉప్పు కారం సరిపోయిందో లేదో. చూడండి, చక్కగా చేప ముక్కకైతే పట్టించింది మసాలా మొత్తం నీట్గా మర్దనా చేసుకోవాలి చేప ముక్కకి మసాలా మొత్తం. తర్వాత మళ్ళీ స్టవ్ ఆన్ చేసేసి ఆ ముక్కలు మొత్తం నీట్గా ఆయిల్లో అయితే పెట్టేసింది. చూడండి, చక్కగా మంచిగా పెట్టేశారు అత్తయ్య. చాలా టేస్ట్ అయితే ఉందండి. ఇలా ఒకసారి ట్రై చేయండి. రకరకాలుగా వండుకోవచ్చు. మా అత్తయ్య వచ్చేసి ఒకలాగా వండుతారు, ఇంకా మా చిన్న అత్తయ్య అయితే ఇలా చేశారు సండే రోజు. ఇది కూడా చాలా బాగుంది టేస్టు. నీట్గా చేప ముక్కలు అయితే మొత్తం పెట్టేసింది ఆయిల్లో. చూడండి, ముక్కలు మొత్తం చక్కగా నీట్గా పేర్చి ఆ మసాలా మొత్తం దాంట్లో వేసేసింది. చాలా బాగుందండి టేస్ట్ కూడా. ఒకసారి ఇలా కూడా ట్రై చేయండి. ఈ ముక్క అనేది కొంచెం బాగా వేగిద్ది ఈ ఆయిల్లో. ఇంకా చేత్తో అయితే తిప్పకూడదు, గరిటెతో తిప్పకుండా ఇంకా గిన్నెని కదిపియాలి.
మసాలా మొత్తం పట్టిన తర్వాత ముక్కలు అలా పెట్టుకోవాలి. తర్వాత ఆ గ్రేవీ మొత్తం మిగిలిందండి. ఆ మిగిలిన గ్రేవీ దాని మీద పోసేశారు. చూడండి, ఆయిల్లో చక్కగా వేగుతుంది చేప ముక్క. ఇంకా మిగిలిందంతా కొంచెం వాటర్ పోసేసి దాని మీద వేసేసారు అత్తయ్య. చూడండి నీట్గా ఇదొక స్టైల్లో చేశారు. ఇది కూడా చాలా బాగుంది. రకరకాలుగా చేస్తారండి. మా వదిన వచ్చేసి కొబ్బరి పాలతో చేస్తుంది మెడ్రాస్లో, చాలా బాగుంటుంది అది కూడా. ఇలా మసాలా మొత్తం వేసుకొని కొంచెంసేపు మూత పెట్టుకొని మగ్గించుకోవాలి ముక్కలు. తర్వాత ఇక్కడ వచ్చేసి చూడండి చింతపండు పులుసు తీస్తున్నారు. చిక్కగా అయితే తీస్తున్నారు చింతపండు. ఆ ముక్కలకు సరిపడా చింతపండు పులుసు. చూసారా, ముక్క అయితే వేగింది. తర్వాత కొంచెం కదుపుకోవాలి చేప ముక్కల్ని. డ్యాన్స్ వేపియాలి అటు ఇటు నూనెలో. చూడండి నీట్గా నూనె ఉండాలండి చేపల కూరకు మాత్రం. ఆయిల్ ఉంటే టేస్ట్ బాగుంటుంది. తర్వాత చింతపండు పులుసు మనకి ఎంత పులుసు కావాలో అంత పులుసు పోసుకొని ఒక పావు గంట ఉంచుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవటమే. చాలా అంటే చాలా బాగుంటుంది చేపల కూర. హెల్త్కి ఇప్పుడు చాలా మంచిదని చెప్తున్నారు, ప్రోటీన్ ఉంటుందని చెప్తున్నారు ఫిష్లో. చూడండి మనకు సరిపడా పులుసు పోసుకొని నీట్గా ఉడకబెట్టుకోవాలి. అంతే అండి, చేపల కూర రెడీ. వేడివేడిగా పచ్చిమిర్చి ఉప్పు సరిపోలేదని కొంచెం ఉప్పు అయితే వేసుకుంటున్నాము. పచ్చిమిర్చి కూడా బాగా ఎక్కువ వేసుకోవాలండి. కరివేపాకు కూడా వేసుకుంటే టేస్టు ఫ్లేవర్ అనేది బాగుంటుంది. ఇప్పుడు ఇంకా లాస్ట్లో కొంచెం మళ్ళీ కరివేపాకు కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవటమే. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో. ఆయిల్ పైకి తేలిందంటే చేపల కూర ఉడికినట్లేనండి. ఏ కర్రీ అయినా అంతే, ఆయిల్ పైకి వస్తే ఇంకా అది కర్రీ రెడీ అయినట్లే. ఈ video కనుక మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching Lasya Yarramothu YouTube channel. Thank you so much.